మనం జరుపుకునే పండుగలలో ఏ విధంగా స్త్రీలకు ప్రాధాన్యత ఇవ్వాలన్న దాని గురించి, ప్లస్ మనం ఏం చేయాలన్న దాని గురించి మనకు మంచిగా అనిపిస్తుంది. మన హిందూ సంప్రదాయ పండుగలన్నా కానీ మన దేశ గౌరవానికి పునాదే మన పండుగలు, మన సంప్రదాయాలు.
ఇప్పుడు హైందవ శక్తి సనాతన ధర్మం వచ్చింది. హిందువులల్లో మనకు ఒకటి పట్టింపు వచ్చింది. ఇంకోటి ఏంటంటే లేడీస్ అనేది మనకు సాంప్రదాయంగా కట్టుబొట్టు చీర కట్టుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ చూడిదార్లు అవన్నీ ఫార్మాలిటీ కాదు, దానికి చెప్పచ్చు.
సో మన సాంప్రదాయంలో మీకు నచ్చింది ఏంటిది? అరే ఇది ఉండకపోతే బాగుంటుందేమో అని.
వెస్ట్రన్ కల్చర్ అస్సలు నచ్చదు అన్న. ఎందుకంటే మన గౌరవం ఉన్నది కట్టుబొట్టు చీరతో. ప్రపంచ దేశాలన్నీ కూడా గుర్తించేది మనకు ఆ సంప్రదాయాలతోనే మనకు గౌరవం. ఆ గౌరవాన్ని ఇచ్చి మనం ఏ దేశానికైనా స్వాగతిస్తారు. కాబట్టి మనకు కావాల్సింది ఏంటంటే ముందు మన కల్చరల్లో మన సంప్రదాయం, మన ఆడపడుచులు, వీళ్ళని గౌరవ.